ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మలుపు తిప్పే అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ మరియు సీ కేబుల్ ల్యాండింగ్ సెంటర్ ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి ప్రాజెక్టు ఒప్పందం ఈరోజు ఢిల్లీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరియు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ గారు సమక్షంలో గూగుల్ ప్రతినిధులతో విశాఖలో అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ కార్యాలయం పెట్టుటకు ఢిల్లీలో ఒప్పందం జరిగింది. ఈ చారిత్రాత్మక ఒప్పందం జరిగిన ఈ సందర్భంగా ఆముదాల వలస నియోజకవర్గంలో మున్సిపల్ ఆఫీస్ జంక్షన్లో గౌరవ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారు, జనసేన ఇన్ఛార్జ్ పేడ రామ్మోహన్ గారు మరియు కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలందరూ ఆనందోత్సవంలో బాణసంచా కాల్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు.
మన మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఢిల్లీలో అగ్రిమెంట్లు ఒప్పందం చేశారు. రేపటి నుంచే వాళ్ళు ఈ రాష్ట్రానికి వచ్చి వాళ్ళు అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసి రాబోయే మూడు సంవత్సరాల్లో సుమారు ముప్పై వేల మందికి ఐటీలో ఉద్యోగాలు కల్పన చేసే కార్యక్రమానికి ఈరోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అలాగే నిన్ననే జస్ట్ రెండు రోజుల క్రితమే సిఫీ అని చెప్పి ఒక నాలెడ్జ్ ఎకానమీ సెంటర్ని ఏర్పాటు చేసి ఈరోజు దాన్ని తీసుకొచ్చేటటువంటి విధానం, సముద్రం ద్వారా కేబుల్స్ వస్తాయి. ఆ సముద్రం ద్వారా వచ్చేటటువంటి కేబుల్స్ని ఈరోజు ఇక్కడ మనం ఒక ఇంటర్నెట్ సదుపాయం పెడుతున్నాం. ఇంటర్నెట్ సదుపాయం అంటే ప్రతి ఇంటికి కూడా ఆ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. లేదు ఒక టీవీలకు కూడా కేబుల్ నెట్వర్కింగ్ చేస్తాం. అది కూడా కేబుల్ నడపడం ద్వారా, కేబుల్ కనెక్షన్ ఇవ్వడం ద్వారా జరుగుతుంది. ఐటీని కూడా ఈరోజు కేబుల్ కేబుల్ ద్వారా ఐటీని నడిపించాలనే దీంతో సముద్ర గర్భం నుంచి వచ్చేటటువంటి ఆ IT, ఆ కేబుల్ నెట్వర్కింగ్ని ఈరోజు వాళ్ళు ఏఏ బేస్డ్తో తీసుకొని రాబోయే ఈ పదిహేను వంద పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పెట్టి రాబోయే రోజుల్లో హైదరాబాద్ ఏ రకంగా IT కేంద్రాన్ని, IT నిర్మాణానికి, ఐటీకి హబ్గా మారిందో, రేపు మన విశాఖపట్నం ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత IT కేంద్రంగా రేపు రూపుదిద్దుకోబోతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి ఇంత పెద్ద పెట్టుబడులు వచ్చేటటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా సంబరాలు చేసి వాళ్ళని ఆకర్షించాలి. ఇంకా ఇంకా పెట్టుబడులు రావాలి. ఈ రాష్ట్రంలో పేదరికం పోవాలి. పేదరికం పోవాలంటే రాష్ట్ర సంపద పెరగాలి. రాష్ట్ర సంపద పెరగాలంటే పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావడం ద్వారా, పరిశ్రమలు రావడం ద్వారానే ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంది. అలాగే యువతకు ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగాన్ని మనం దూరం పెట్టచ్చు. ఇదే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.